చిలకలూరిపేటలో ఈ నెల పదిహేడవ తేదీన బహిరంగ సభ పెట్టాం. చంద్రబాబు pawankalyanతో పాటు ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా పాల్గొంటారు అని. దీనికి ఇక్కడ ఈ రెండు పార్టీలు కావలసినంత ప్రమోషన్ చేసుకుంటూ వచ్చే క్రమంలో నేను అనుకున్నా ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎన్నికల ప్రచార సభ ఏమో, ఎవరైనా అట్లా అనుకుంటారు ఎన్నికల ప్రచార సభ, మరి ఏమేమి మాట్లాడతారో, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏమేం చెబుతారో మనందరం ఆసక్తిగా గమనిద్దాము అని చెప్పి అనుకున్నాం, మనం కూడా మాట్లాడుకున్నాం. కానీ ఈరోజు చిలకలూరిపేట సభ అయిపోయిన తర్వాత ఓహో, ఇది రాజకీయ పార్టీలు ఎన్నికల కోసం పెట్టుకున్న సభ కదా, రాజకీయ పార్టీలు ప్రధాని నరేంద్ర మోదీ గారు, రాజకీయ పార్టీలు అంటే చంద్రబాబు pawankalyan వీళ్ళిద్దరూ ప్రధాని నరేంద్ర మోదీ గారిని ఎన్డీఏలో మళ్ళీ చేరిన సందర్భంగా ఆయనకు ఒక ట్రీట్ ఇచ్చేక, ఒక గెట్ టుగెదర్ లాగా పిలిచి ఆయనకు ట్రీట్ ఇచ్చి కవిత్వాలు ఆయన ముందు చదివి ఆయన ఉత్సాహపరిచి సంతోషపరిచి ఆయన చెవులకు ఇంపు కలిగించి, అందుకే చంద్రబాబు మధ్యలో హిందీలో మాట్లాడారు, ఇంగ్లీష్లో మాట్లాడారు, ఆయన చెవులకు ఇంపు కలిగించి ఆయన్ని కాసింత సాటిస్ఫై చేసి ఢిల్లీకి పంపించాలని చెప్పి సభ పెట్టుకున్నారా? మరి ఈ విషయం ముందే తెలిసి ఉండింటే అలా ఏ విధంగా ఆయన చెవులకు ఇంపు కలిగే విధంగా చేయాలో మేము కనుక కొన్ని రాసిచ్చేవాళ్ళం కదా, పోస్ట్ చేసేవాళ్ళం వీడియోల రూపంలో, ఇదిగో ఇట్లా పొగడండి ఇట్లా పొగడండి అని. కేవలం ఆయన పొగడ్తల సభ, పొగడ్తల సభ అనే కంటే కూడా ఏమంటారు, పాతకాలంలో ఉండే రాజాది రాజా రాజ మార్కండేయ రాజుగారు విచ్చేస్తున్నారు హో అని దానికి ఇంకొక వందింతలు పొగడ్తలు. pawankalyan భజన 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 భజన, చంద్రబాబు భజన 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 భజన, మొత్తం మీద ఆయన ఆయన్ను ప్రసన్నం చేసుకోవాలని ప్రజాగళం అని మీ దానికి ఆ పేరు ఎందుకు, భజన గళం అని చెప్పితే అయిపోయేది. ప్రజాగళం ఎందుకు భజన గళం, మోదీకి మోకరిల్లే గలం మోకరిల్లే గలం అని చెప్పి పెట్టింటే అయిపోయేది కదా. ఆ దానికోసం ఆయన ఇంటికి పిలిచి ఆయన పొగడకుండా బహిరంగంగా పిలిచి ఈ స్థాయిలో పొగడడం కోసం సభ పెట్టాలా? ఒకవేళ ఎన్నికల ప్రచార సభ అనుకోండి, జగన్ ప్రభుత్వం ఏం తప్పు చేసింది, వీళ్ళు అధికారంలోకి వస్తే ఏం మంచి చేస్తారు, ఇంతకుముందు వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు, వీళ్ళ ఘనతలేంటి, జగన్ చేయలేనిది ఏంటి, వీళ్ళు నెక్స్ట్ ప్రజలకు ఏం హామీలు ఇవ్వబోతున్నారు, విభజన హామీల మీద వీళ్ళ స్టాండ్ ఏంటి, వీళ్ళ వాయిస్ ఏంటి, ఆంధ్రప్రదేశ్లో కీలక సమస్యలు ఏమంటారు, ప్రత్యేక హోదా అయితే ఏముంది, పోలవరం అయితే ఏముంది, విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ అయితే ఏముంది, రా చాలా అంశాలు ఉన్నాయి కదా. మరి వాటి గురించి ఏమన్నా కనుక మాట్లాడాలిగా, లేకపోతే వీళ్ళు అధికారంలోకి వస్తే ఏం చేస్తారో చెప్పాలిగా, జగన్ ఏం తప్పులు చేశాడో చెప్పాలిగా. ఇవేమీ లేకుండా ఈ సభ పెడితే ఎలక్షన్ మీటింగ్ ఎందుకవుతుంది?
ఎలక్షన్ మీటింగ్ అని కూడా మనం పిచ్చోళ్ళం. అది ఎన్నికల సభ కాదు, భజన గలం, ప్రజాగళం కాదు, భజన గలం, మోడీకి మోకరిల్లే గలం. ఆ పేర్లు పెట్టింటే మేము పెద్ద కన్ఫ్యూజ్ అయ్యేవాళ్ళం కాదు కదా. అనవసరంగా ఆ ప్రసంగాల కోసం ఆసక్తిగా ఎదురు చూసేవాళ్ళం కాదు. అదేందో ముందే ఆ యూట్యూబ్లో ఏమంటారు బండ్ల గణేష్ పొగడ్తలు ఉంటాయి కదా, వాటిని మళ్ళీ రిపీట్ చేసుకొని వినేవాళ్ళం కదా స్వామి. అనవసరంగా టైం అంతా వేస్ట్ అయిపోయింది.